హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి త్రీ మీటర్ అండి, త్రీ మీటర్ మ్యాష్ మెలో డోలా అండి. ఓకేనా? ఓన్లీ సెవెంటీ పీసెసే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా ఎయిటీ రూపీస్ ఓన్లీ అండి. త్రీ మీటర్స్ ఫుల్ అండి. Two point eight to three point two వరకైనా రావచ్చు. ఓకేనా? ఏదైనా చిన్న లైన్ మిస్ప్రింట్స్ అలా ఉండవు మ్యాక్సిమం, ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? అలానే ఏదైనా డ్యామేజ్ అనేది ఉంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి, ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను. మ్యాష్ మెలో డోలా రెండు చూపిస్తే ఏదైనా ఎయిటీ రూపీస్, త్రీ మీటర్స్ కూడా ఎయిటీ రూపీసేనండి. ఓన్లీ సెవెంటీ పీసెస్సే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవన్నీ మ్యాష్ మెలో అండి. ఓన్లీ ఎయిటీ రూపీస్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. మినిమం వచ్చేసి టూ తీసుకోవాలండి. మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ వరకు తీసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే కనుక ఒక టెన్ రూపీస్, సెవెన్ కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి షిప్పింగ్ ఛార్జ్. ఓకేనా? అలానే బాందిని శారీస్ అయితే లెవెన్ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే బాందిని శారీస్ మెసేజ్ చేయండి. నిన్న నైట్ వీడియోలో పెట్టాను కదా ఆఫర్ శారీస్ అని, దాంట్లో ఉన్నాయి బాందిని శారీస్. ఎవరైనా కావాలి అంటే చూసుకోండి. లెవెన్ శారీస్ ఎవరికైనా కావాలి అంటే డిస్కౌంట్లో ఇచ్చేస్తానండి బల్క్లో తీసుకుంటే కనుక. ఓకే, ఇవన్నీ మ్యాష్ మెలో డోలా త్రీ మీటర్స్ ఫుల్ పీస్ అండి, కట్ పీసెస్ అయితే కాదు. ఓన్లీ ఎయిటీ రూపీస్లో పెట్టేశారండి. వన్ ఆర్ టూ పీసెస్ ఇలా కాటన్ మిక్స్ టైప్ అండి. ఓకేనా? అంటే ప్యూర్ కాటన్ టైపే ఉంటుంది. వన్ ఆర్ టూ పీసెస్ అయితే వచ్చినాయండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మాత్రం. ఓన్లీ సెవెంటీ పీసెస్సే ఉన్నాయండి. మ్యాక్సిమం రేపు ఎల్లుంట్లో అయితే ఇంకా స్టాక్ అంతా క్లియర్ చేసేస్తానండి, ఉన్నాయి కూడా. ఓకేనా?
చాలా బాగున్నాయండి. ఓన్లీ ఇది కాటన్ మిక్స్ వచ్చిందండి. ఇది ఒక్కటి కాటన్ మిక్స్, త్రీ కన్నా ఎక్కువే ఉండొచ్చు అది. ఇది మెరూన్ కలర్ అండి. ఇది black. Only seventy pieces available అండి. Minimum two pieces, maximum seven వరకు తీసుకోండి. షిప్పింగ్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. సెవెన్ సెవెన్ కన్నా ఎక్కువ తీసుకుంటే ఒక్కొక్క పీస్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి షిప్పింగ్. అంటే మీకు నైంటీ రూపీస్ పడుతుంది క్లాత్. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బాందిని శారీస్, స్పేస్ సిల్క్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఫోర్ మీటర్స్ అన్నీ sold out, three meters sold out, georgette. ఓకేనా? ఇంకేం కలెక్షన్ ఉందో చూసి మళ్ళీ ఒకసారి వీలైతే లెవెన్కి వీడియో పెడతానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.